విశాఖపట్నం. దీనికి యోగాంధ్ర 2025. అదే సమయంలో ఈ మంత్ లాంగ్ మనం చేసే కార్యక్రమాల ద్వారా ప్రతి ఒక్కరిలో చైతన్యం తీసుకురావడం, ప్రపంచానికే ఒక గుర్తింపు తెచ్చే విధంగా ఈవెంట్ జరపాలనుకుంటున్నాం. అనేక దేశాల్లో జరుగుతుంది, దేశంలో అనేక ప్రాంతాల్లో జరుగుతుంది. కానీ ఈ ఈవెంట్ అనేది ఇంతవరకు జరిగిన అన్ని ఈవెంట్స్ కంటే ఒక రికార్డు స్థాయిలో, ప్రపంచంలో ఏమైనా రికార్డ్స్ ఉంటే అవన్నీ కూడా బ్రేక్ చేస్తూ ఒక నూతనమైన రికార్డు ఎస్టాబ్లిష్ చేసేట్టుగా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి తలపెడుతున్నాం. రాష్ట్రం మొత్తం ఈ నెల రోజుల్లో ప్రిపేర్ చేసి కనీసం 2 కోట్ల మంది తక్కువ కాకుండా ఆ రోజు యోగాలో 7 నుంచి 8 గంటలకు పార్టిసిపేట్ చేయాలనేది మా సంకల్పం. దానికోసం పనిచేస్తున్నాం. ఇంకొక పక్కన కనీసం 10 లక్షల మందికి పైన యోగా సర్టిఫికేట్స్ ఇవ్వాలని, కోర్సెస్ చేయాలని, ఇది ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు కూడా పెడుతున్నాం. ఆన్లైన్లో కూడా ఎప్పటికప్పుడు పెట్టడం, ఆఫ్లైన్లో కూడా దీన్ని ఫిజికల్గా కూడా ఎంతమంది గురువులు ఉంటే వాళ్ళందరినీ తయారు చేసి సెన్సిటైజ్ చేసి వారి దగ్గర దీన్ని చేయడం. 21వ తారీఖున విశాఖపట్నంలో 5 లక్షల మందితో, ఇది వరల్డ్ రికార్డ్, 5 లక్షల మంది సముద్ర తీరంలో ఏదైతే విశాఖపట్నం రామకృష్ణ బీచ్ ఉందో అక్కడి నుంచి నేరుగా భోగాపురం, సముద్రం, ప్రజలు, ఈ రెండు కూడా యూనిక్ దృశ్యంగా తయారు చేయాలనేది ఒక సంకల్పం. ఎందుకంటే అన్ని దిక్కలు జరిగితే రోడ్ల మీద, గ్రౌండ్స్ మీద జరుగుతుంది, కానీ సముద్రం పక్కన ఇలాంటి ఈవెంట్ చేయడం అనేది అరుదైన అనుభవం. అందులో 7 గంటల నుంచి 8 గంటలంటే బీచ్ నుంచి బెస్ట్ బ్రీజ్, నేచర్, ఒక బ్రహ్మాండమైనటువంటి కల్మినేషన్ అవుతుందనేది మా ఉద్దేశం. ఈరోజు దీన్ని నేను ఇంత మునుపు కూడా చాలాసార్లు మీకు చెప్పాను.
మనం స్వర్ణాంధ్రప్రదేశ్ తయారు చేశాం. విజన్ స్వర్ణాంధ్ర 2047. ఇందులో స్పష్టంగా పెట్టింది హెల్తీ, వెల్తీ, హ్యాపీ సొసైటీ. ముందు ఆరోగ్యం ఉండాలి, అదే మాదిరిగా ఆదాయం కూడా పెంచాలి, ఆనందంగా ఉండాలి. అందుకే అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. ఆ కార్యక్రమాలకి ఇది ఎక్కువగా సూట్ అవుతుంది. రెండోది కూడా చూస్తే యోగా అనేది ఒక పాజిటివ్ థింకింగ్ని అలవాటు చేస్తుంది. ఎప్పుడైతే పాజిటివ్ థింకింగ్కి వచ్చినప్పుడు హెల్త్ కానీ వెల్బీయింగ్ కానీ ఆటోమేటిక్గా బెనిఫిట్ అవుతాం. ప్రతిరోజు ప్రతి ఒక్క వ్యక్తి ఒక గంట ప్రాణాయామం, ఆసనాలు, అదే సమయం మెడిటేషన్, ఈ మూడు మనం ప్రాక్టీస్ చేసుకోగలిగితే ఇంకా టెన్షన్ లేదు, స్ట్రెస్ లేదు, కోపం లేదు. You enjoy the work. In between ఎవరికైనా స్ట్రెస్ అయితే 2 నిమిషాలు మెడిటేషన్, బ్రీతింగ్, ఈ రెండు అన్నీ కూడా, ఇవన్నీ కూడా సింపుల్ ఆసనాలే. It will give you so much of energy, inner energy. ప్రతి ఒక్కరిలో కూడా చాలా ఎనర్జీస్ ఉన్నాయి. అదే సమయంలో అన్నెసరిగా డ్రైన్ అవుట్ అయిపోతున్నాం. దానికి కారణాలు మనకు బెటర్ లివింగ్ ఎట్ట చేసుకోవాలో తెలియకుండా పోవడం, ఈ కాంపిటేటివ్ వరల్డ్లో స్ట్రెస్లో ప్రతి ఒక్కరు పడిపోయి అక్కడి నుంచి ఎవరెవరు ఒక్కొక్కసారి ఈ ఎకో సిస్టంలో డిఫరెంట్ ప్లేయర్స్ వచ్చి లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేసేవాళ్ళు ఒకరు, లేకుంటే అరాచకాలు చేసేవాళ్ళు ఒకరు, వాళ్ళ రాయాలని మీరంతా పరిగెత్తడం మీరు, మీ కాంపిటీషన్ మీది. ఈ కాంపిటేటివ్ వరల్డ్లో అందరం కూడా మన ఫోకస్ మిస్ అయిపోతున్నాం. కాబట్టి దీంతో చాలా వరకు ఇవన్నీ సెట్ అవుతాయి. అదే సమయంలో చాలా ఆర్గనైజేషన్స్ పనిచేస్తున్నాయి. Art of Living Ravishankar, Isha, Sadhguru, Patanjali, Baba Ramdev, Brahma Kumaris and ఇలాంటి అసోసియేషన్స్ ఆల్ ఇండియా లెవెల్లో వీరందరితో నేను చాలా సంవత్సరాలుగా అసోసియేట్ అయ్యాను.
రవిశంకర్ గారితో ఆర్ట్ ఆఫ్ లివింగ్ క్లాసెస్ పెట్టించా, ఐఏఎస్, ఐపీఎస్, అందరికీ, మినిస్టర్స్ అందరికీ. సద్గురుతో క్లాసెస్ పెట్టించాం. బాబా రామ్దేవ్ ఇనిషియల్ స్టేజ్లో ఈ యోగా ప్రాక్టీస్ చేస్తే నేను పోయి ఇనాగరేట్ చేసి అక్కడి నుంచి ఆయన చేసిన పనులన్నీ అప్రిషియేట్ చేస్తూ వచ్చాం. One of the best events, massive events create చేసేవాడు. 5,000, 10,000, 20,000 వచ్చేవాళ్ళు. అందులో కూడా యోగా బెనిఫిట్స్ మీరు చూస్తే టికెట్లు పెట్టి కొనుక్కొని మరీ వచ్చేవాళ్ళు. That were the days. Brahma Kumaris అయితే ప్రపంచం మొత్తం యూనిట్స్ పెట్టారు. హైదరాబాద్లో మీరు చూస్తే మైక్రోసాఫ్ట్, ఇన్ఫోసిస్ పక్కన బ్రహ్మకుమారీస్. Everybody stressed కాబట్టి బ్రహ్మకుమారీస్ పెట్టి టీచర్స్ని కూడా ట్రైన్ చేశాం, how to work utmost efficiently కానీ సింపుల్ టెక్నిక్స్ ఇవన్నీ కూడా చేయడానికి చేశాం. Yoga Sports Association of AP, Yoga Sana Sports, ఇలాంటి వేరియస్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వీళ్ళందరితో పనిచేయడం, అన్ని యూనివర్సిటీస్, అన్ని ప్రైవేట్ పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్, వీళ్ళందరిలో కూడా వాలంటీర్స్ని తయారు చేసి వాళ్ళు ప్రాక్టీస్ చేయడమే కాకుండా వాళ్ళు వాలంటీర్స్గా అదర్స్ని మోటివేట్ చేసే పరిస్థితిలో లేకపోతే టీచ్ చేసే పరిస్థితిలో తీసుకురావాలని సంకల్పానికి శ్రీకారం చుట్టాం. యోగా డెమాన్స్ట్రేషన్స్ కూడా 21 టెంపుల్స్ మనకు 5 కోట్ల కంటే ఎక్కువ ఆదాయం వస్తాయి. అదే సమయంలో టూరిస్ట్ డెస్టినేషన్స్ ఉన్నాయి. బుద్ధ స్తూప అమరావతి, లేపాక్షి, శిల్పారామం, గండికోట, అరకు, లంబసింగి, కోనసీమ, ఇలాంటివి వేరియస్ స్పాట్స్ మీరు చూస్తే గోదావరి దగ్గర అఖండ గోదావరి, ఇలాంటి అన్ని స్పేసెస్ కూడా ఒక 100 స్పేసెస్ని.
ఈరోజు వేరియస్ ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. 31 day, 30 days ప్రతి ఒక్కరు కూడా మీకుండే టాలెంట్స్, మీకుండే క్రియేటివిటీ ఉపయోగించడం. కొంతమంది సాంగ్స్ బ్రహ్మాండంగా రాస్తారు, పోటీలు పెడతాం. కొంతమంది పెయింటింగ్స్ బాగా వేస్తారు యోగాలో, వాళ్ళకి ఇది పెడతాం. ఎస్సే రైటింగ్, హ్యాష్ ట్యాగ్స్ తయారు చేయడం, మీలాంటి వాళ్ళు ఆర్టికల్స్, మంచి ఆర్టికల్స్ మీ పేపర్లో రాయడం, మీ పర్సనల్ బెనిఫిట్స్, మీ పర్సనల్ ఎక్స్పీరియన్సెస్, టెస్టిమోనియల్స్ ఇవ్వడం. అదే సమయంలో electronic media every day 1 hour or 2-3 times యోగాని ప్రమోట్ చేయడం. మీరు క్యాప్టివ్ ఆడియన్స్ని తయారు చేసి వాళ్ళ ద్వారా వాళ్ళు ప్రాక్టీస్ చేసే పరిస్థితిలో మీ ఆడియన్స్కి మీరు చేయడం, మీరిచ్చే గిఫ్ట్ ఇది. ప్రధానమంత్రి గారు ప్రపంచం మొత్తం యోగాని ప్రమోట్ చేయాలని ఆలోచించినప్పుడు మనందరికీ ఆ బాధ్యత ఉంది. మీ బాధ్యత మీ స్టేక్ హోల్డర్స్కి దీన్ని పెనిట్రేట్ చేసే బాధ్యత మీరు తీసుకోవడం. ఎలక్ట్రానిక్ మీడియా ఒక time, print media with details రాయడం, సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళ యొక్క వ్యూవర్స్కి అందరికీ ఇది ఇవ్వడం, ఇవన్నీ చేసి ఎక్కడికక్కడ మంచి వీడియోస్ తయారు చేయడం, ఆ వీడియోస్ను కూడా ఇది చేయడం, ఇవన్నీ కాంపిటీషన్ పెడతాం. బెస్ట్ కంటెంట్ని, బెస్ట్ బెనిఫిట్స్ని రాబోయే రోజుల్లో ప్రజలకు అందజేస్తాం. అది టెక్స్ట్ బుక్స్ కావచ్చు, పెయింటింగ్స్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా తయారు చేసి ఎక్కడికక్కడ అందించే బాధ్యత తీసుకుంటాం. అదే మరి వీళ్ళు బెస్ట్ కాంపిటీషన్లో ఇదైన వాళ్ళందరినీ విశాఖపట్నం కూడా తీసుకొస్తాం. ప్రధానమంత్రితో ఆ రోజు ముందు వరుసలో పెట్టి వీళ్ళందరినీ చేపించే పరిస్థితి తీసుకొస్తాం. అంటే వాళ్ళు కూడా ఆ ఈవెంట్లో భాగస్వాములు చేస్తాం. ఇంకొక పక్క cascade training, Morarji Desai National Institute of Yoga ఉంది, వాళ్ళతో అసోసియేట్ చేసుకొని ఎక్కడికక్కడ ట్రైనర్స్ని తయారు చేస్తాం. మనం 2 కోట్ల మందిని ట్రైన్ చేయాలి. కనీసం 3 కోట్ల మందిని టచ్ చేసి 3-4 కోట్లు టచ్ చేస్తే తప్ప, కొంతమంది దైనందిక కార్యక్రమాల్లో బిజీగా ఉంటారు. కొంతమందికి మనం ఎన్ని చెప్పినా వాళ్లకుండే సమస్యలతో దీని యొక్క ప్రాధాన్యత గుర్తించలేరు. కొంతమంది గుర్తించినా వాళ్ళలో ఇది చేయాలనే ధ్యాస లేకపోవచ్చు.
ఇవన్నీ చెప్తానే ఉంటారు అనేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి మినిమం 2 కోట్ల మందికి రీచ్ కావాలని, 2 కోట్ల మంది 21వ తారీఖున అటెండ్ కావాలని అందరూ కూడా ఎక్కడికక్కడ స్కూల్స్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేసి స్కూల్స్ ఓపెన్ చేస్తానే 1 hour everyday yoga classes పెట్టి యోగా టీచ్ చేసి రాబోయే రోజుల్లో అన్ని స్కూల్స్లో yoga part of their life career or సిలబస్లో కూడా పెట్టి యోగాని ప్రమోట్ చేస్తాం. దీనివల్ల నాకు ఒక నమ్మకం ఉంది, ఇది కానీ చేయగలిగితే productivity will be very very efficient, utmost productivity achieve చేసే పరిస్థితి వస్తుంది. చేస్తాం. ఇవన్నీ చేయడానికి వేరియస్ లెవెల్స్లో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఒక కమిటీ పెట్టుకున్నాం. ఇక్కడ సత్య గారు, లోకేష్ గారు వీళ్ళంతా కలిసి. అదే మరి స్టేట్ లెవెల్ అఫెక్స్ కమిటీ పెట్టుకున్నాం, district level committee, municipal level committee, mandal level committee, ఫైనల్గా గ్రామ లెవెల్లో కూడా సచివాలయం ఆధ్వర్యంలో అక్కడ పంచాయతీ అవన్నీ కూడా పెట్టి ఇటు ప్రజాప్రతినిధుల్ని, అధికార యంత్రాంగాన్ని, ప్రజల్ని అందరినీ భాగస్వాములు చేస్తాం. ఆల్ ఏజెస్, ఒక స్టూడెంట్సే కాకుండా ఆల్ వాక్స్ ఆఫ్ లైఫ్ ఉండే లేబర్ దగ్గర నుంచి ఎంతమంది ఇన్వాల్వ్ అయితే అంతమందిని ఇన్వాల్వ్ చేస్తాం. దీనికి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తాం. సచివాలయ లెవెల్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తాం. దీన్ని అవేర్నెస్ బిల్డప్ చేస్తాం. బిల్డప్ చేసి రేపు ఇవన్నీ కూడా culmination International Day of Yoga 2025, 5 లక్షల మంది. దానికి కూడా ఇప్పటి నుంచే ప్లాన్ చేయమన్నాం. ప్లాన్ చేసి ఏ విధంగా రావాలి, ఎక్కడెక్కడ వస్తాయి, ఇవన్నీ కూడా డీసెంట్రలైజేషన్, ఆర్గనైజేషన్ ఒక పర్ఫెక్ట్ ఏమేం చేయాలి అవన్నీ చేస్తాం, ఎంత స్పేస్ కావాలి అవన్నీ వర్కౌట్ చేస్తున్నాం. అవన్నీ చేసి ముందుగానే సిస్టమాటిక్ ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ మెటికులస్గా చేయడం కోసం we are working on this program.
అదే సమయంలో రాష్ట్రం మొత్తం అన్ని ప్లేసులు కలిపి ఎక్కడెక్కడ చేయాలనో ఇయర్ మార్క్ చేస్తాం. Number of places, number of people అవన్నీ కూడా ఇయర్ మార్క్ చేస్తాం. మినిమం 2 కోట్ల మంది పార్టిసిపేట్ చేసేట్టుగా చేస్తాం. వాళ్ళల్లో కూడా లీడ్ చేయడానికి ఎవరెవరు ఈ కోర్సెస్లో పాస్ అయ్యారో వారు లీడ్ చేస్తారు ఈ ఈవెంట్ని. అక్కడ కొంతమంది ఇక్కడికి వస్తారు, కొంతమంది గ్రామాల్లో కూడా లీడ్ చేస్తారు. స్కూల్స్ కావచ్చు, ఛాంపియన్స్ కింద పెడతాం. ఎవరైతే సర్టిఫికేట్ తీసుకొని ప్రాక్టీస్ చేసి వాళ్ళు బెటర్గా టెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా పెట్టి వాళ్ళ ద్వారా మిగిలిన ఒక లీడర్గా పెట్టి టీమ్ లీడర్గా వాళ్ళ ద్వారా ఇవన్నీ చేస్తాం. ఇవన్నీ చేసి ఈ ఈవెంట్ని రాబోయే రోజుల్లో మొత్తం ప్రపంచం అంతా అడాప్ట్ చేసుకుంటుంది. భారతదేశం ముందుంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ట్రెండ్ సెట్టర్గా ఉంటుంది. ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. I'm using that word, proof of concept. ఏదైనా ఒక ప్రాజెక్ట్ అమలు చేసినప్పుడు ఆ ప్రాజెక్ట్ యొక్క ఫలితాల్ని మనం క్లియర్ కట్గా మెషర్ చేసి అది కానీ డెమాన్స్ట్రేట్ చేయగలిగితే దీన్ని నమ్మకానికి ఈజీ అవుతుంది. Then మిగతారులు కూడా దాన్ని ఆలోచించి అడాప్ట్ చేసుకుంటారు. Then it will be universal phenomena కింద తయారవుతుంది. దానికి ఇది 10th year నాంది పలుకుతుందని చెప్పి నేను ఆశిస్తున్నా, ఆకాంక్షిస్తున్నా. ఎందుకంటే ప్రధానమంత్రి గారు ఈ ప్రోగ్రామ్ని ఒక దీక్షతో చేస్తున్నారు, ఒక పట్టుదలతో చేస్తున్నారు, ఒక ప్యాషన్తో చేస్తున్నాడు. ఈ బెనిఫిట్స్ ఆయన అనుభవిస్తున్నాడు. ఆయన అనుభవించే ఆ బెనిఫిట్స్ సమాజానికి, ప్రజలకు అందజేయాలని తాపత్రయపడుతున్నాడు. అందుకే మీరు చూస్తే ఎంత పని చేసినా ఆయనకు అలసట్లేదు. ఇది the best testimonial of his life అందరికంటే. సో this is where మనం కూడా అందరం ఆలోచించాల్సింది, అన్నిటికీ అతీతంగా, మీ యొక్క ఇష్ట అయిష్టాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా, లేకపోతే సమాజంలో ఉండే ఈ అన్ని సమస్యలు మీ సమస్యలకు అతీతంగా అందరం ఆలోచించి మనందరం దీన్ని ప్రమోట్ చేద్దాం, సమిష్టిగా ఆచరిద్దాం, అనుచరిద్దాం, ప్రమోట్ చేద్దాం, ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తయారు చేద్దాం. ఇది ఒక హోలిస్టిక్ ఆబ్జెక్టివ్.
దీనికంటే మించిన ఆబ్జెక్టివ్ ఏం లేదు. నేను చాలా కార్యక్రమాలు చేశాను. నేచురల్ ఫార్మింగ్ నేను తయారు చేశాను. ఈరోజు నేచురల్ ఫార్మింగ్ అనేది ప్రపంచానికే ఒక నమూనాగా తయారవుతోంది. ఈరోజు గ్రీన్ ఎనర్జీ ఉంది. ప్రధానమంత్రి గారు 500 గిగావాట్లు గ్రీన్ ఎనర్జీ ప్రమోట్ చేయాలని ఒక విజన్ పెట్టుకొని పనిచేస్తున్నాడు. నేను దాంట్లో 150 to 160 gigawatts contribute చేయాలనుకుంటున్నాను. అంటే దగ్గర దగ్గర 1/3. This are all రాబోయే రోజుల్లో మనం ఊహించినటువంటి సమాజంలో మార్పులకు నాంది పలకబోతున్నాయి. ఎన్విరాన్మెంటల్ బ్యాలెన్స్, హెల్త్ మీద ఇంపాక్ట్, సొసైటీ మీద చాలా. ఎందుకంటే భారతదేశం ఈరోజు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకేమాత్రం అనుమానం లేదు, 2047 భారతదేశం నెంబర్ 1 are number 2గా ఉండాలి. నెంబర్ 2గా 2028కి వస్తాం. మళ్ళీ 20 ఏళ్ళు మనకు సమయం ఉంటుంది. 1 or 2 reforms తర్వాత, టెక్నాలజీ ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ తీసుకున్న తర్వాత, ఈరోజు టెక్నాలజీ ఏ స్టేజ్కి వెళ్ళిపోయామంటే any decision, any time, right decision 90% తీసుకునే ఎకో సిస్టమ్ క్రియేట్ అయిపోయింది. మీరు పేపర్లు రాయాలన్నా హిస్టారికల్ డేటా అంతా అంతమంది అంతా చదివేవాళ్ళు. ఇప్పుడు చాట్ జీపీటీని అడిగి తీస్తుంది, లేకుంటే ఏఐని అడిగి తీస్తుంది. దాన్ని బేస్ చేసుకొని ఏదైనా ఉంటే ఎడిషన్స్ డిలీషన్స్ ఉంటే అడిషన్స్ డిలీషన్ చేసి మీరు స్టోరీ ఫైల్ చేసే పరిస్థితికి వచ్చారు. It is more accurate. అర్లియర్గా మీరు ఏ పని చేసినా కూడా మీ ఆలోచన, మీ మెమరీ ప్రకారం పనిచేసే పరిస్థితికి వచ్చారు. మూడోది, డెమోగ్రఫిక్ డివిడెంట్ ఉండే అడ్వాంటేజ్ ఉండే ఏకైక దేశం భారతదేశం. Technology, demographic dividend. దీంతో ఏమైంది, ఆంటర్ప్రెన్యూర్స్ని ప్రమోట్ చేశారు. ప్రపంచానికి సేవలు అందించే పరిస్థితి భారతీయులకు వస్తుంది. ఇప్పటికే వచ్చింది, భవిష్యత్తులో ఇంకా ఎక్కువ అవకాశాలు వస్తాయి. అందుకే ఫ్లెక్సిబుల్ ఇవన్నీ వచ్చాయి. అన్నీ వచ్చినా కూడా మళ్ళీ స్ట్రెస్ పోవాలంటే వేరే మందు లేదు, యోగానే. మీ ప్రొడక్టివిటీ ఎన్హాన్స్ కావాలంటే you have to practice it. మూడే మార్గాలు: బ్రీతింగ్ మార్నింగ్ ఒక 15 minutes or 20 minutes, yoga ఒక 15 నిమిషాల ఆసనాలు 45 minutes 1 hour, meditation whenever మీకు బోర్ కొడితే, స్ట్రెస్ అని ఫీల్ అయితే ఒక 5 నిమిషాలు రూమ్లో కూర్చొని ప్రాక్టీస్ చేయొచ్చు, ఎక్కడుంటే అక్కడి నుంచే ప్రాక్టీస్ చేయొచ్చు. అలాంటి అతి పెద్ద గేమ్ చేంజర్గా తయారయ్యే యోగాని మనందరం కూడా దీనిపైన లైకింగ్ ఏర్పాటు చేసుకోవడమే కాకుండా inevitable in our part of life. జీవితంలో ఇది తప్పదు. మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, యోగా ప్రాక్టీస్ చేసే వాళ్ళకి యోగా ప్రాక్టీస్ చేయని వాళ్ళకి వ్యత్యాసం ఒకసారి చూసుకుంటే మీకే అర్థమైపోతుంది. That is life. So ఈ ఈవెంట్ అనేది ఒక ఎన్నో ఈవెంట్లు నేను చేశాను, ఎన్నో మహానాడులు చేశాం, 40 సంవత్సరాలుగా మహానాడు చేశాం, మొన్న కూడా అమరావతి ఈవెంట్ చేశాం. It is all together a game changer for humankind. That is where I'm totally impressed. ప్రధానమంత్రి గారైతే with passion is promoting. We will promote to the logical conclusion now with proof of concept. Anybody is having any doubts, you can ask, or otherwise. దీన్ని మైన్యూట్ డీటెయిల్స్ తయారు చేస్తాం. Minute to minute action plans ఉంటాయి, 30 days. అవన్నీ అందరికీ ఇస్తాం, అందరికీ ఇచ్చి దీన్ని అమలు చేపిస్తాం.
Sir, how many people are going to take participation in the event?
I told you 5 lakhs in Visakhapatnam we are planning, 2 crore throughout the state, and national, international, that is another record. Now we are going to call all historical record creator, Guinness record, London Book of so many things are there. We will identify all those people. దేశంలో ఉండే all yoga leaders, gurus, we are going to invite. Personally, I am going to talk to everybody. Finally, which is the best way? You also suggest me. If you do this, you can break one more Guinness record or world best records. We will do everything possible.
Sir, మీరు అన్నట్లు స్కూల్స్ ఉన్నాయి కదా, ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్లో మన గవర్నమెంట్ విద్యాశాఖ నుంచి ఒక సర్క్యులర్ ఇచ్చి రేపు రీఓపెన్ అయిన తర్వాత ప్రతిరోజు స్టూడెంట్ లైఫ్లో ఇది ఒక పార్ట్గా ఉండాలని, మార్నింగ్ అవర్ ఫస్ట్ అవర్ యోగాతో స్టార్ట్ చేస్తే బాగుంటుందని ఓ సర్క్యులర్ ఇస్తే తప్ప చేసే పరిస్థితి.
అన్నీ ఇస్తాం, సర్క్యులర్ ఇస్తాం, ఇంప్లిమెంట్ చేస్తాం, ఎగ్జిక్యూట్ చేస్తాం. దీని ఫలితాలు రేపు రాబోయే పరీక్షలు కూడా కనపడుస్తాయి. Will do that.
మీరు చెప్పినట్లు మెజారిటీ వన్ మంత్ సంబంధించిన యాక్టివిటీ ఉంటుంది.
లాంగ్ టర్మ్ స్ట్రాటజీలో మనం
అంటే 1 month is a event, after that culmination is Visakhapatnam. Best practices ఈ 1 మంత్లో వచ్చేటన్ని తీసుకొని విశాఖపట్నం కల్మినేషన్ అయిన తర్వాత year long and life long, how to make it part of your life, that is where we are going to work it out. ఇప్పుడు టూరిస్ట్ స్పాట్స్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి. You can create one yoga center, meditation center. Those are interested. ఇప్పుడు స్పాలు వచ్చాయి, స్పాలతో స్పా కంటే బెటర్ ఇది, బీ క్లియర్. ఎంత మసాజులు గిసాజులు అవన్నీ కాదు. Mental body and mind has to sync. Once body and mind has to sync చేసిన తర్వాత ఇంకా మీకు sky is the limit for anything. అక్కడ టెంపరరీ రిలీఫ్, ఇది permanent relief. That is where it is going to happen.
ఈ యోగా గురించి మనలో చాలా మందికి, అందరికీ ఆల్మోస్ట్ యోగా గురించి తెలుసు, కానీ ప్రాక్టీస్ చేయరు. దానికి
నేనేమంటానంటే హ్యూమన్ సైకాలజీ చెడుని ఇమ్మీడియట్గా అడాప్ట్ చేసుకుంటాం, మంచిని అడాప్ట్ చేసుకోవడం లేట్ అవుతుంది. అది హ్యూమన్ సైకాలజీ, ఎవరైనా సరే. దాని నుంచి మనం మార్చాలంటే it is a continuous effort. ఆ కంటిన్యూస్ ఎఫర్ట్లోనే yoga is not new. Yoga science is proved, tested all times. But ఎందుకు ప్రాక్టీస్ చేయలేకపోతున్నామంటే ఆ బెనిఫిట్స్ని మనం మర్చిపోతున్నాం. Over a period of time చెప్పేవాళ్ళు కూడా తగ్గిపోతున్నారు. ఇటీవల కాలంలో పెరిగింది. దానికి ప్రధాన కారణం 10 ఇయర్స్ నుంచి నరేంద్ర మోడీ గారు ప్రమోట్ చేసే కొందికి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఎప్పుడు కూడా ప్రమోట్ చేసే వ్యక్తి కూడా ఇంపార్టెంట్. ఒక ప్రధానమంత్రి, ఒక ఇంపార్టెంట్ గ్లోబల్ లీడర్ వన్స్ ఈ ఇష్యూ టేకప్ చేశాడు కాబట్టి యునైటెడ్ నేషన్స్ ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే అనౌన్స్ చేశారు. That is the peak. ఇప్పుడు కావాల్సిందేంటి? అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు, yes this is the best. 170 countries ఆమోదించాయి. Never in the history.
Sir, ఒక సజెషన్. అందరికీ యోగా తెలిసినా ఎట్లా ప్రాక్టీస్ చేయాలో తెలియదు. గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకుంది కాబట్టి వీడియోస్ తయారు చేసి డెడికేటెడ్.
ఫర్ ఎవర్ ఉండేలాగా ఇప్పుడు విజిట్ చేయాలనుకుంటే వాళ్ళు అప్పుడు విజిట్ చేసి
Yeah, will do it.
అది ఉన్న ఈ ఒక సోర్స్ అనేది ఈజీ యాక్సెస్.
అన్నీ కూడా మేము అన్ని వెబ్సైట్ పెడతాం, అన్నీ చేస్తాం. ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీరు కూడా మళ్ళీ ఒకసారి మీటింగ్ పెడతాను, వన్స్ ఇన్ 10 డేస్ పెడతాను. మీ సజెషన్స్ ఎటు జరుగుతున్నా కూడా తీసుకుంటాం. ఫైనల్గా దీన్ని ఒక కరికులం కింద ఏ విధంగా చేయాలనో with precision how to practice will work it out. Thank you. మళ్ళీ రెయిన్ పడతా ఉంది, have to go.
రిజిస్ట్రేషన్కి ఈ రోజు నుంచి క్యాంపెయిన్ లాంచ్ చేసింది.
Announce చేయండి, అనౌన్స్ రిజిస్ట్రేషన్.
ఈ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ రిజిస్ట్రేషన్స్ గురించి, ఎందుకంటే 2 కోట్ల మంది భాగస్వాములు కావాలని గౌరవ ముఖ్యమంత్రి గారు సంకల్పించారు కాబట్టి దానికి రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక యాప్ తయారు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ప్రారంభిస్తారు.
ఓకే ఓకే అండి, మీరు కూడా రిజిస్టర్ కండి.
A little hello and a how do you do. And in that moment, it's just me and you. Let the rest be history. There's so many words left to speak, some left to see.
Start your story with Hide and Seek.
I have been using for.